ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పది మార్చి నుంచి పదహారు మార్చి వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. సరే, ఈ వారం మొదలవటమే ఒకటి కొంచెం ఉద్యోగపరమైన ఇబ్బందులతో అయితే మొదలవుతోంది. అయితే ఏంటంటే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ మీకు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి కొంచెం ఉంది. అయినా ఏంటంటే చాలా బాగా మీరు మేనేజ్మెంట్ చేస్తున్నారనే చెప్పొచ్చు. ఆర్థికంగా కూడా చాలా వరకు అనుకూలంగానే ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళాలనుకుంటున్నారు, లేదా ఉద్యోగం మారాలి అని అనుకుంటున్నారు, లేదా ఉద్యోగం మారితే బాగుంటుంది అని ఆలోచన చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ప్రయత్నం అయితే చెయ్యొచ్చు. అయితే పాజిటివ్గా ఉద్యోగాలు వస్తాయని చెప్పటం లేదు, బట్ డెఫినెట్గా ఇంటర్వ్యూలకి వాటికి మాత్రం మీరు వెళ్ళే ప్రయత్నం చేసుకోవచ్చు. సరే, ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అని అంటే చాలా వరకు కూడా ఉద్యోగ వ్యాపారాల సంబంధంగా మీకు ప్రయాణాలు అధికంగా ఉండటం, అలాగే వ్యాపారస్తులకైతే ఖర్చులు విపరీతంగా ఉండటం, ఎర్నింగ్స్ కి సమానంగా అంటే మీరు మీ సంపాదన ఎంత ఉంటుందో దానికి తగినట్టుగా మీకు ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంత మీరు గమనించుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ మెయిన్గా పన్నెండో తారీఖున మాత్రం కొంత ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరం. అలాగే ఇక్కడ సంతానానికి సంబంధించి కూడా వారి యొక్క ఆరోగ్యం గురించి, వారి యొక్క విద్య గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు, అంటే ఈ విషయాలలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అని మనం చెప్పుకుంటున్నాం. సరే, ఇప్పుడు ఇక్కడ ఇంకా పదహారో తారీఖు వరకు కూడా, మిగతా పద్నాలుగో తారీఖు నుంచి కూడా మీకు చాలా వరకు అన్ని విషయాలలోనూ కూడా అనుకూలత అనేది కనపడుతుంది. సో వర్క్ ప్రెషర్ అనేది కొంచెం ఉంది. అలాగే ఉద్యోగాల్లో సడన్ మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. అలాగే వ్యాపారంలో కూడా సడన్ మార్పులు చేర్పులు ఉంటాయి. వీటితో పాటు మీరు కొత్తగా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ పెట్ట ఉద్యోగం కానీ వ్యాపారం అయితే పెట్టాలని కానీ ఉద్యోగం అయితే చేయాలని కానీ వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళే అవకాశాలు కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఎడ్యుకేషన్ గురించి కనుక మనం మాట్లాడుకున్నామంటే విద్యార్థుల ఎడ్యుకేషన్ పరంగా వీరు కొంత అంటే కొంచెం చిన్న చిన్నగా అంటే వారి ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా కాకుండా కొంత ఇబ్బంది పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవటం అనేది చాలా చాలా అవసరం. కొంచెం జ్వరం లాంటివి రావటము, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉండటము ఇలాంటివి ఖచ్చితంగా చిన్నపిల్లలకి కనపడుతున్నాయి. ఇంక ఇక్కడ మనం కనుక చూసుకున్నామంటే భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు కనుక చూసుకుంటే భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. అయితే ఇక్కడ భార్యకు కానీ భర్తకు కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి, లేదా ఎక్కువగా ప్రయాణాలు ఉండే అవకాశాలు కూడా మనం చెప్పుకోవచ్చు. సరే, బంధుమిత్రులు కలవటం కానీ లేకపోతే వివాహాది శుభకార్యాలకు వెళ్ళటం కానీ ఇలాంటివన్నీ కూడా మేషరాశి వారికి అధిక శాతం ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము అనే వారికి కూడా ఈ మాసం అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? వీరు మాత్రం ఇష్టదేవతారాధనతో పాటు వాళ్ళ ఇలవేల్పుని దర్శించుకోవటం, అలాగే ఇలవేల్పుకి సంబంధించిన పూజాది కార్యక్రమాలు చేయటం వలన వాళ్ళకి ఇంకా కూడా మంచి శుభాలు కలిగేందుకు అవకాశం ఉంటాయి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వీరి పరిస్థితి కనుక మనం చూసుకున్నామనంటే వర్క్ కొంచెం స్లోగానే ఉంటూ ఉంటుంది, ఆర్ ప్రెషర్ అయితే కూడా ఉంటూ ఉంటుందని చెప్పచ్చు. ఏ పని చేస్తున్నాము అనే దానికంటే కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నా కూడా దాని మీద మీకు ఎటువంటి హోప్ లేకుండా ఉంటారు. వ్యాపారస్తులకైతే గనక కొంత మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. బట్ వ్యాపారస్తులకి కొంత మెరుగవుతోంది అని మనం ఈ వారం చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి మాత్రం కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంది, వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. చేసిన పనే చేయాల్సి రావటం, లేకపోతే చేస్తున్న పని ఆపేసి ఇంకొక పని తీసుకోవటం. దీంతో పాటు ఏంటంటే బేసిక్గా మీకు ప్రెషర్ కూడా విపరీతంగా బిల్డప్ అవుతూ ఉంటుంది. దాంతో కొంచెం వర్క్ మీద ఫోకస్ అనేది కొంచెం తగ్గుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. భార్యాభర్తల్లో ఒకరికి వర్క్ ప్రెషర్ విపరీతంగా ఉండబోతోంది. ఈ రాశికి చెందిన భార్యాభర్తల గురించి మాట్లాడుకుంటున్నాం. చాలా వరకు ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఆర్థికమైన అనుకూలత కోసం కనుక మనం చూస్తే పదో తారీఖు నుంచి ఖచ్చితంగా కనపడుతోంది. అంటే వ్యాపారస్తులు అయితే ఎవరైతే ఉంటారో వారికి ఇక్కడ ఆర్థికంగా అనుకూలత వైపుగా వెళ్లేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకైతే కొంతవరకు బాగానే ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకుంటున్నాం. ఇంక ఇక్కడ ఆర్థికమైన అనుకూలతతో పాటుగా ప్రయాణాలు అవి చేసే అవకాశాలు కూడా మీకు ఇక్కడ కనపడుతున్నాయి. అంటే చిన్నపాటి ప్రయాణాలని చెప్పుకోవచ్చు. అలాగే మీరు కూడా విందు వినోదాలకు వెళ్ళటం, అలాగే మంచిగా ఫ్యామిలీలో ఫంక్షన్స్ లాంటివి ఉండటం, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఇక్కడ కొంతవరకు అనుకూలత ఉంటుంది. అది మీకు పన్నెండు పదమూడు తారీఖుల్లో అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ ఆర్థికంగా కొంచెం మీరు ఇబ్బంది పడేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. బట్ మీకు పదిహేను పదహారు తారీఖుల నుంచి ఆర్థికంగా కూడా మీరు చాలా వరకు ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న ట్రీట్మెంట్స్ జ తీసుకునే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం జిమ్మింగ్ అని, వాకింగ్ అని ఇలాంటి వాటిల్లో మీరు జాయిన్ అవ్వటం, లేదా వాటి మీద ఆసక్తి చూపించటం, చాలామందిని ప్రోత్సహిస్తూ ఉంటారు. చాలామందికి మీరు సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఉంటారు. మంచి గుర్తింపు రావాలి అనే ప్రయత్నం చాలా ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ బేసిక్గా సంతానానికి గనక మనం చూసుకుంటే సంతానంతో చాలా వరకు గడిపేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాస్తున్నారో వారు కూడా కొంత కష్టపడి రాయాల్సిన అవకాశాలే మనకి ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా పదమూడు పద్నాలుగు ఆ సమయాలలో రాసే పరీక్షలలో కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. కాబట్టి ఆ రెండు రోజుల్లో ఏమైనా ఎగ్జామ్స్ ఉంటే వాటికి సంబంధించి కొంచెం ప్రిపరేషన్ ఎక్కువగా చేసుకోండి. అలాగే మేబీ తర్వాత ఉండే ఎగ్జామ్స్కి ఇప్పుడు ఇవి కొంచెం సబ్జెక్ట్స్ అంత ఫోకస్ చేయక్కర్లేదు అనుకున్నా కూడా ఆ రెండు రోజులు కూడా మీరు ఏంటంటే కొంచెం మిగతా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేందుకు కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ రెండు రోజులు పెద్ద కాన్సన్ట్రేషన్ కనిపించట్లేదు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందనేది చూద్దాం. ఈశ్వరుడి గుడికి వెళ్ళటం అంటే శివాలయానికి వెళ్ళటం, అక్కడ నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, అలాగే నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ తొమ్మిది సార్లు చేయటం, అక్కడ దీపారాధన చేయటం, అలాగే గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎవరికైనా సరే కొంచెం ఏదైనా అన్నదానం లాంటిది చేయటం. ఇది వారంలో మీరు ఏ రోజు చేసినా బాగానే ఉంటుంది. ముఖ్యంగా శనివారం కానీ మంగళవారం కానీ చేస్తే మీకు ఇంకా మంచి ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంది. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అంటే మిథున రాశి వారికి ఆర్థిక పరమైన ఇబ్బంది అయితే కొంత కనపడుతోంది. ముఖ్యంగా గెయిన్స్ అంటే మనం లాభాలు అనేవి ఆశిస్తూ ఉంటాం కదా ప్రతి బిజినెస్లోనూ, ఆ లాభాల బాట కొంచెం తగ్గుతుందన్నమాట. లాభం అనే చోట కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే సేవింగ్స్ లాంటి వాటి గురించి కూడా ఆలోచన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. సరే, ఇక్కడ మనం మిగతా వారం అంతా ఏ విధంగా ఉందో చూద్దాం. ఒకటి, ఉద్యోగ వ్యాపార పరంగా కొంత ఇబ్బంది తగ్గింది అనే కంటే కూడా ప్రయత్నం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే ఇక్కడ బేసిక్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదైనా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేస్తుంటే, సరే వ్యాపారస్తులకి మాట్లాడదాం. వ్యాపారస్తులే గనక ఉంటే వీరి పరిస్థితి ఏమిటి అని అంటే వీరు రుణాలు లాంటివో ఎక్కడి నుంచో ఏమైనా తీసుకొచ్చి పెట్టినప్పుడు దాని మీద వీళ్ళు బిజినెస్ నడపటం అనేది కనపడుతుంది తప్ప వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా వీళ్ళ ఎర్నింగ్స్ అనేవి ఉండటం లేదు. అలాగే ఇక్కడ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు మాత్రం కాంప్రమైజ్ వెళ్లాల్సి కనపడుతోంది తప్ప చాలా పెద్ద మార్పులు చేర్పులు వీరికి ఉద్యోగంలో కూడా కనిపించటం లేదు. ఎలా ఉందో అలా నడుస్తుంది. కాబట్టి ఏంటంటే ఉద్యోగపరంగా వ్యాపారపరంగా మనం చాలా పెద్ద చేంజెస్ గురించి ఈ వారం మాట్లాడుకోవట్లేదు. అలాగే ఆర్థికంగా కూడా చాలా వెసులుబాటు ఉంటుంది, చాలా కంఫర్ట్ జోన్లో ఉంటారు అని మనం చెప్పుకోవట్లేదు. ఇంక ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు, సర్జరీస్ లాంటివి ఉండటం, కొంచెం వెహికల్స్ అవి నడిపేటప్పుడు ఇబ్బందులు కలగటం, అంటే యాక్సిడెంట్ ప్రోన్ అయి ఉండటం, ఇలాంటివి మిథున రాశి వారికి ఈ వారంలో ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఏంటంటే కొంచెం జాగ్రత్త వహించటం ఎంతైనా అవసరము. సరే, తర్వాత ఇక్కడ ఆర్థికము, ఉద్యోగము తర్వాత సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకుంటే సంతానానికి సంబంధించి కొంతవరకు అభివృద్ధి కనపడుతోంది. విద్యార్థులకి కూడా ఎవరైతే ఎగ్జామ్స్కి వాటికి వెళ్తున్నారో వారు కూడా కొంతవరకు సేఫ్ సైడ్లో ఉన్నారనే మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఇంటర్వ్యూలకి వాటికి వెళ్తాము, వాటి గురించి ప్రయత్నం చేస్తామనే వారందరికీ కూడా ఈ వారం అయితే అనుకూలంగా ఉంటుంది. ఇంకా వివాహ ప్రయత్నం చేస్తాము అనేవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఇక్కడ వీరికున్న దీని ప్రకారంగా కొంత వీరికి వివాహాది యోగం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరికి కూడా మంచిగా శుభకార్యాలలో పాలు పంచుకోవడం కానీ, వివాహం జరగటం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ కనపడుతోంది. కాబట్టి ఈ వారం అయితే చెప్తున్నట్టుగానే గెయిన్స్ అనేవి ఏమీ లేవు, ఉన్నది ఉన్నట్టుగా నడుస్తుంది. బట్ కంఫర్ట్ జోన్ విషయానికి వచ్చేటప్పటికి కొంచెం కంఫర్టబుల్గానే లైఫ్ ఉంటుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. సరే, ఇక్కడ వీరికి కూడా ప్రయాణాలు అవి ఉండే అవకాశాలు ఉన్నాయి. పొట్టకి సంబంధించి, కాళ్ళకి సంబంధించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వీరు కందులు దానం ఇవ్వటము, అలాగే వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండటం, సుబ్రహ్మణ్య స్వామి కవచం చదవటం కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి అభిషేకం చేయించటం కానీ మంగళవారాలు ఇలా చేయించగలిగితే మీకు ఈ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే కర్కాటక రాశి వారికి ఈ వారం చెప్పుకోదగినట్టుగా లేదు. ఒకటి, ఆర్థికంగా అంత అనుకూలత లేదు. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా పెద్ద అనుకూలత కనిపించటం లేదు. దీంతో పాటు తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంత వరి అవ్వడం కనపడుతోంది. వీటన్నిటితో పాటు చేసే ప్రతి పనిలోనూ కూడా విఘ్నం కనపడుతోంది. అందుకని ఏంటంటే ఏదైనా సరే ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా మీరు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత మీరు మీ పనులు మొదలు పెడితే మీకు ఆటంకాలు లేకుండా పూర్తయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఉద్యోగాలు మార్చాలన్నా మారాలన్నా, లేకపోతే వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలు పెట్టుకోవాలనుకున్నా ఈ పని మాత్రం ఖచ్చితంగా చేయాలి. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు తొందరపడి కొత్త వ్యాపారాలు కానీ కొత్త ఉద్యోగాలు కానీ చేయకపోవడం మంచిది. అంటే ఇంకేదో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నామని ఉన్న ఉద్యోగం మానేయకుండా ఈ చేసుకుంటూ ఇంకేదైనా ఉద్యోగం వస్తే దాని వైపు దాని గురించి ఆలోచన చేయండి. అలాగే వ్యాపారస్తులు కూడా పార్ట్నర్షిప్స్ ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది. అయితే మీకు ఇక్కడ పార్ట్నర్షిప్స్ లాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ పార్ట్నర్షిప్స్ అన్నీ కూడా కొంచెం మీకు తికమక పెట్టే విధంగా కూడా కనపడుతూ ఉంటాయి. సరే, ఇక్కడ విద్యార్థుల గురించి కనుక మనం చూసుకుంటే కొంతవరకు ఈ వారం సేఫ్గా ఉన్నారనే చెప్పొచ్చు. అలాగే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొంతవరకు వీరు మెరుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ భార్యాభర్తల మధ్యన కూడా చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి తప్ప చాలా పెద్దగా వరి అయ్యేందుకు అవకాశాలంటూ ఏమీ కనిపించట్లేదు. కాబట్టి ఇక్కడ వీరికి కొంచెం ప్రయాణాలు అవి కూడా కనపడుతున్నాయి. అలాగే కొంతవరకు వీరు కూడా విందు వినోదాలలో ఉండటము, స్నేహితుల్ని కలవటం, బంధుమర్ బంధువర్గీయుల్ని కలవటం ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. సరే, ఇంకా ఈ రాశి వారు మాత్రం ఇందాకే చెప్పినట్టు గణపతి ఆరాధన చేయటం, అలాగే స్వామివారి ఆలయానికి వెళ్ళి ఏ పని తలపెట్టినా సరే ఒక కొబ్బరికాయ కొట్టి స్వామివారికి గరికతోటి దండ సమర్పించి అలాగే స్వామివారి అష్టోత్తరం జరిపించుకొని ఆ తర్వాత ఆ పని మీరు మొదలుపెట్టండి. ఇంకా మన సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి కనుక మనం చూసామనంటే సింహరాశి వారికి కూడా ఇక్కడ పది పదకొండో తారీఖుల్లో ముఖ్యంగా పదో తారీఖు చాలా వరకు అనుకూలత అనేది కనిపించడం లేదు. అనుకూలత అనగానే మళ్ళీ అంత నెగటివ్ థాట్లోకి వెళ్ళక్కర్లేదండి. ఆల్మోస్ట్ ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకుంటారని కూడా మనం భావించవచ్చు. సరే, రెస్ట్ తీసుకుంటే ప్రాబ్లం లేదు, కానీ ఎటువంటి వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. అయితే పదకొండో తారీఖు నుంచి కూడా మనకి కొన్ని చిన్న చిన్న మార్పులు కనపడుతున్నాయి. ముఖ్యంగా మీకు పదమూడో తారీఖు నుంచి మంచి మార్పు ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఆర్థికంగా అనుకూలత కనపడుతోంది. తల్లిదండ్రులకు సంబంధించి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వీటన్నిటికీ సంబంధించి పదిహేనో తారీఖు నుంచి మీకు బాగుంటుంది. సో తల్లిదండ్రుల ఆరోగ్యము, వారి గురించిన ట్రీట్మెంట్స్, లేదా వారికి ఏదైనా ట్రీట్మెంట్ ఉంది, లేదా వారి వారిని మీరు వెళ్ళి కలవటము, ఇలాంటివి ఏవి ఉన్నా సరే ఇవన్నీ కూడా పదిహేనో తారీఖు నుంచి మీకు బాగుంటాయి. బేసిక్గా మనం ఇందాకే చెప్పుకున్నట్టు పదో తారీఖు గొడవలు పడకుండా ఉంటే చాలు, వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉంటే చాలు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది. భార్యాభర్తలు మీ యొక్క రిలేషన్షిప్ గురించి అవ్వచ్చు, ఫైనాన్షియల్ స్టేటస్ గురించి అవ్వచ్చు, మీ సిబ్లింగ్స్ గురించి అవ్వచ్చు, మీ ఉద్యోగం గురించి అవ్వచ్చు, ఇలాగ దే ఏదో ఒక దాని గురించి ఎక్కడో అక్కడ ఒక ఒక డిస్కషన్ లాంటిది వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఈ డిస్కషన్స్ అన్నీ కూడా కొంచెం కంటిన్యూ అవుతాయి, డిస్టర్బ్ చేస్తాయి, గొడవలు పెంచుతాయి. కాబట్టి ఈ ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ పది పదకొండు అలాగే ఇంకొక రెండు రోజులు కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ ఆదివారం నుంచి అలాగే బుధవారం వరకు కూడా కొంచెం మౌనంగా ఉండటం, ఎలాంటి విషయం వచ్చినా కూడా దాని మీద పెద్దగా దాన్ని చాలా పెద్ద భూతద్దంలో చూడకుండా మామూలుగా ఓకే ఇక్కడ ఒక సాల్వ్ చేసుకోవాలి, ఒక ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనే ఆలోచన చేయటం, ఇంతవరకే చూడండి. భార్యాభర్తల్లో ఒకరికి మాత్రం ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. వృత్తిరీత్యా కొన్ని మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. ఆర్థికమైన అనుకూలత మాత్రం మీకు పదిహేనో తారీఖు పద్నాలుగు పదమూడో తారీఖు నుంచి మీకు కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ మిగతా అన్ని విషయాలలో కూడా మీకు మార్పులు కనపడుతూ ఉంటాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి మాత్రం వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ స్టేటస్ అనేది మారబోతోంది. వర్క్లో మీకు మంచి గుర్తింపు రాబోతోంది. అలాగే మీకు ప్రమోషన్స్ లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటితో పాటు వర్క్ ప్రెషర్ కూడా విపరీతంగా ఉంటుంది. ఆన్సరబుల్ సిట్యుయేషన్స్లో ఈ నేను చెప్పిన ఈ నాలుగు రోజులు కూడా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి మాత్రం ఆర్థికంగా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. ఇంకా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు గనక మనం చూసుకున్నామనంటే విద్యార్థులకి పదమూడో తారీఖు నుంచి అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. సరే, ఈ రాశివారు మాత్రం తప్పనిసరిగా సూర్యారాధన చేస్తూ ఉండండి. అలాగే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం విష్ణు పంజర స్తోత్రం చదువుతూ ఉండండి. లేదా విష్ణు ఆలయాలకు వెళ్ళటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, అలాగే స్వామివారికి అష్టోత్తరం జరిపించినా కూడా మీకు మంచి శుభాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు.
ఇంకా మన కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి అయితే వీరు చాలా శ్రమ పడుతున్నారనే చెప్తాను. అలాగే రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కనపడుతోంది. ప్రయాణాలు అధికంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగస్తులు కూడా ఉన్న పొజిషన్లోనే ఉన్నా వీరికి కొంత గుర్తింపు రావటం, కొత్త ప్రాజెక్ట్స్ రావటం, కొత్త వర్క్ రావటం, కొంచెం అడిషనల్ బాధ్యతలు లాంటివి పెట్టటము, బరువు బాధ్యతలు పెరుగుతాయని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ వర్క్ ప్రెషర్ అయితే ఎక్కువ కనపడుతోంది మనకి, ప్రయాణాలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి కొంత అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. అయితే వ్యాపారస్తులకి ప్రయాణాలు కూడా అధికంగా ఉండబోతున్నాయి. ఉద్యోగస్తులకి ఇందాక నేను చెప్పినవన్నీ కూడా వర్తిస్తాయి. ఇవన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. అయితే మీకు థర్టీన్త్ ఫోర్టీన్త్ వరకు పెద్ద మార్పు, పెద్దగా చేంజెస్ లాంటివి ఏమి కనిపించకపోయినా పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఖచ్చితంగా కనపడుతుంది. ఫైనాన్షియల్గా మీకు కొంత మార్పు రావాలని కనుక మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఈ మార్పు మీకు పదమూడు పదమూడో తారీఖు మీకు కనపడుతుంది. పదమూడు పద్నాలుగు తారీఖుల్లో మీకు ఆ ఫైనాన్షియల్ సిట్యుయేషన్లో కొంత మార్పు కనపడుతుంది. అయితే పదహారో తారీఖు మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు పదహారు అనేప్పటికీ శనివారం ఏముంటుందని. శనివారం అయినా సరేనండి, ఈ రోజున మీరు ఎక్స్పెక్ట్ చేసే మనీ లాంటిది మీకు వచ్చేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సంతానానికైతే అనుకూలత ఉంది. విద్యార్థులు ఎవరైతే పరీక్షలకు వెళ్తున్నారో వారికి కూడా బాగుందనే మనం చెప్పుకోవచ్చు. అయితే పరీక్షకు వెళ్ళే వారందరూ కూడా ఇక్కడ విఘ్నేశ్వరుడిని ఆరాధన చేసి స్వామివారి నామాలు చదువుకొని షోడశ నామాలు, ఆ తర్వాత గనక ఎగ్జామ్కి వెళ్తే వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి కూడా స్వామివారి ఆరాధన, షోడశ నామాలు చదువుకొని ప్రతిరోజు గనక చదువుకుంటే ఆటంకాలు ఏవైతే కలుగుతున్నాయో, ముఖ్యంగా ఆర్థికంగా అభి ఆర్థికంగా వస్తున్న ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా తులారాశి వారికి చూద్దాము. తులారాశి వారికి కనుక మనం చూసుకున్నాము అంటే వీరు మాత్రం ఒక రకంగా చెప్పాలంటే వీరి ఫైనాన్షియల్ పొజిషన్ బాగుంది, సంతానానికి చక్కటి అభివృద్ధి ఉంది, సంతానం మీద ఎక్కువగా ఫోకస్ కూడా కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అండర్స్టాండింగ్ అనేది కనపడుతోంది. అయితే ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం ఆ రిలేషన్షిప్ని ఎక్కువ ఫార్వర్డ్ చేయడానికి ఇష్టపడుతూ ఉండరు. వీళ్ళ మనసులో ఉన్న అపోహలు అనుకుందాం, భయాలు అనుకుందాం, డౌట్స్ అనుకుందాం, ఏమైనా సరే. సో ఒక క్లారిటీ కోసం క్లారిటీ రావాలి అన్న ప్రయత్నం అయితే వీళ్ళలో కనపడుతోంది, కానీ వీరు దాని గురించి ఎక్కువగా ప్రయత్నం అయితే చేయరు. సో వాళ్ళలో ఉన్న ఇన్హిబిషన్స్ అనుకుందాం, డౌట్స్ అనుకుందాం, ఏమైనా సరే ఏవైనా సరే వీరు ఒక స్టెప్ తీసుకొని మాట్లాడితే తప్ప ఎదుటి మనిషి వచ్చి కూర్చొని మాట్లాడే అవకాశాలు తక్కువగా కనపడుతున్నాయి. సో బేసిక్గా మనసులో అనేక రచ రకాల ఆలోచనలు ఉన్నాయి. అలాగే ఆర్థికపరమైన విషయాల గురించి ఉన్నాయి. నేను ఇందాకే చెప్పినట్టు ఇక్కడ కపుల్స్ అయితే పర్వాలేదు, భార్యాభర్తలు అయితే కొంతవరకు పర్వాలేదు. కానీ ఇక్కడ ఎవరైతే లవర్స్ ఉన్నారో, ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారి మధ్యన మాత్రం పొరపచ్చాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయనే మనం చెప్పుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి తర్వాత మీరు కూడా రుణాలు లాంటివి తీసుకునే అవకాశాలు ఎక్కువ శాతం కనపడుతున్నాయి. దీంతో పాటు మీరు చాలా హార్డ్ వర్క్ చేయటం, అంటే ఎక్కువగా శ్రమ పడటం కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ మెయిన్గా మనం చూసే విషయం ఏమిటంటే విద్యార్థులు ఎవరైతే పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నారో వారికి అనుకూలంగా ఉంది. అలాగే మీ సంతానానికి కొంతవరకు అనుకూలత ఉంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అధిక శ్రమ కనపడుతోంది. అలాగే ప్రయాణాలు లాంటివి కనపడుతున్నాయి. ఖర్చులు కూడా మనకి కనపడుతున్నాయి. ఇంకా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి కొంతవరకు అనుకూలంగా ఉంది. ఆర్థికంగా కూడా వీరికి కొంత అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో మీరు కనుక రుణాలు తీసుకునే ప్రయత్నం చేస్తుంటే ఆ విషయంలో మీకు అనుకూలత ఉంటుంది. ప్రేమికులు కనుక ప్యాచప్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పుకుంటున్నాం. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత ఉంటుందని కూడా చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలన్నీ కూడా ఈ వారాల్లో మీకు కొంత మూమెంట్ వచ్చేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ఎటువంటి పరిహారం చేయాలి? బేసిక్గా ఈ రాశి వారందరి ప్రయత్నం కూడా ఆర్థికంగా కొంత అనుకూలత కోసం ప్రయత్నం చేస్తారు. అలాగే కోర్టు విషయాలు వీరిని కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కోర్టు విషయాలు ఎవరికైతే అధిక శాతం ఉన్నాయో వారు బగళాముఖి లాంటివి చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఆర్థికంగా అనుకూలత కావాలి అనేవారు మాత్రం శ్రీ సూక్తం చదువుకుంటూ ఉండటం, అమ్మవారికి పుష్పాలంకరణ చేస్తూ ఉండటం, దీని వలన ఆర్థికపరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు క్లియర్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే వృశ్చిక రాశి వారికి సంతానం మీద సంతానం గురించిన ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వీరికి కూడా ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు, స్థల మార్పులు, ఉద్యోగ మార్పులు అధిక శాతం కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు కుటుంబాన్ని నుంచి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు, ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. భార్యకు కానీ భర్తకు కానీ తరచుగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు, అలాగే ఆర్థికంగా పెద్ద ఇబ్బంది అంటూ కనిపించకపోయినా చాలా వరకు కూడా మిగతా విషయాలలో అంటే ఎలా ఉంటుందంటే మార్పులు, ప్లేస్ మారుతూ ఉండటం, ప్లేస్ మారిన తర్వాత ఇల్లు వెతుక్కోవటం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళటం, ఇలాగనమాట. అన్నీ కూడా సెటిల్మెంట్ కోసం మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తుంటారు. ప్రతిదీ కూడా సెటిల్ చేయాలి అనే ప్రయత్నం కనపడుతూ ఉంటుంది. సంతానానికి సంబంధించి కనుక మీరు ఏవైనా సెటిల్మెంట్స్ చేయాలనుకుంటున్నా, మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటున్నా వీటన్నిటికీ కూడా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం అనారోగ్యం కనపడుతోంది. అలాగే చాలా విషయాలలో కూడా మీరు యాక్సెప్టెన్స్ తోటి ముందుకు వెళ్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే అనారోగ్యానికి సంబంధించి హాస్పిటల్ విజిట్స్ ఇవన్నీ అధికంగా ఉండబోతున్నాయి. వీటితో పాటు అనారోగ్యానికి సంబంధించి మీ ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా మదన పడుతూ ఉంటారు, డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అలాగే నిద్ర పట్టకపోవటం, బాధపడటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. సో ఓవరాల్గా కనుక మనం చెప్పుకున్నామంటే ఉద్యోగ వ్యాపారస్తులకైతే అనుకూలంగానే ఉంది. బట్ పర్సనల్ లైఫ్లో కొంచెం డిస్టర్బెన్స్ అనేది కనపడుతుంది. తప్పనిసరిగా ఇక్కడ మృత్యుంజయ హోమం, ఎవరికైతే అనారోగ్యం ఉందో లేక కుటుంబ సభ్యులు వీరికి చెందిన వారు ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి మీరు గనక మృత్యుంజయ హోమం చేయిస్తూ ఉంటే మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇష్టదేవతారాధన చేయటం వలన మంచిగా మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి.
ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే వీరికి ప్రయాణాలు అయితే అధికంగా ఉన్నాయి. ఆర్థికంగా వీరికి అనుకూలత ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత అనేది కనపడుతోంది. సంతానానికి బాగుంది. అలాగే ఆర్థికంగా ఈ వారం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంది. ఒక మాట చెప్పాలి అని అంటే అనుకున్న ప్రతి పని కూడా మీరు సాధిస్తారని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా చాలా అనుకూలంగా ఉన్న వారంగా మనం చెప్పుకుంటున్నాం. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. కాబట్టి ధనురాశి వారికి ఈ వారం చాలా అనుకున్న విధంగా వాళ్ళ పనులు అవ్వటం, అలాగే ప్రయాణాలు లాంటివి చేయటం, బంధుమిత్రుల్ని కలవటం, ఫంక్షన్స్కి వెళ్ళటం, కుటుంబ సభ్యులతోటి సమయం గడపటం, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉండటం, ఇవన్నీ కూడా మనం ధనురాశి వారికి గమనించవచ్చు. అలాగే ధనురాశి వారు కూడా చాలా వరకు ఫ్రెండ్స్ తోటి గడిపేందుకు కూడా అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త తీసుకోండి. మిగతా అన్ని విషయాలు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయని చెప్పుకుంటున్నాం. కాబట్టి ధనురాశి వారు ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, అలాగే దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవటం, స్వామి వారికి అర్చన చేయించటం వలన ఇంకా ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా, లేకపోతే ఏదైనా సరే కొంచెం గొడవలుగా ఉంది అనుకున్నా, ఏ విషయమైనా సరే అది మీకు చాలా సునాయాసంగా తప్పిపోతుంది. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. సరే, మకర రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే మకర రాశి వారికి ఆర్థికపరమైన ఇబ్బందులతోటే ఇంకా లై కొంచెం కంటిన్యూ అవుతోందని చెప్పాలి. సరే, ఇక్కడ దీంతో పాటుగా ఇక్కడ మెయిన్గా ఖర్చులు అనేవి విపరీతంగా కనపడుతున్నాయి. అలాగే ప్రయాణాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు వీరి వీరికి కూడా వివాహం లాంటిది జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే పెళ్లి వివాహం అయిన వారు ఎవరైతే ఉంటారో వారికి వైవాహిక జీవితంలో కొంచెం ఇబ్బందులు కూడా కనపడుతున్నాయి. కోర్టు సమస్యలు లాంటివి అధికంగా ఉండే వారంగా చెప్పుకుంటున్నాం. ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే రుణాలు తీసుకునే వారంగా కూడా మనం చెప్పుకుంటున్నాం. విద్యార్థులకైతే అనుకూలంగా ఉంది. అలాగే పరీక్షలు రాసే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ బాగుంది. దీంతో పాటు మీ సంతానం కూడా చక్కగా అభివృద్ధిలోకి వస్తారని చెప్పుకోవచ్చు. అయితే బేసిక్గా ఉద్యోగానికి సంబంధించి ఇక్కడ కంఫర్ట్ జోన్ కంటే కూడా మీరు కొంత శ్రమ పడుతున్నా చాలా వరకు ఈజీగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకి కూడా కొంత శ్రమ అధికంగా ఉంది, అయినా సరే వీరు కంఫర్టబుల్ జోన్లో ఉంటారనే చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. రుణాలు తీసుకోబోతున్నారు, అప్పులు తీసుకుంటారు. అలాగే ఆరోగ్యము కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటుంది. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వారం మీకు మొదలు కాబోతున్నాయి లేదా కంటిన్యూ అవుతాయి. ఇవేమైనా కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలలో ఎక్కువగా ఫోకస్ కనబడుతోంది. అలాగే ఆరోగ్యం మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. కాలభైరవుడి కాలభైరవాష్టకం చదువుతూ ఉండటం, కాలభైరవుడి దర్శనం చేసుకోవటం, లేకపోతే శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకోవటం, ప్రదోషపు వేళలో స్వామివారి ఆలయంలో నెయ్యితోటి దీపారాధన చేయటం, ఇవన్నీ కూడా అనేక రకాల కర్మలను తొలగిస్తాయి. కాబట్టి ఆరోగ్యం కావాలన్నా, ఆర్థికంగా అనుకూలత కావాలన్నా, కోర్టు కేసుల్లో విజయం కావాలన్నా, కోర్టు కేసుల్లో అక్కడ మీకు విజయం కావాలంటే బగళాముఖి చేయించుకోవచ్చు. బట్ మిగతా విషయాల గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇలాంటివి ఏమున్నా ఈ సమస్యల నుంచి బయటికి రావాలంటే శివారాధన మీకు మంచి రిజల్ట్స్ని తప్పనిసరిగా ఇస్తుంది. ఇంకా మన కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే ఆర్థికమైన అనుకూలత వైపుగానే వీరు వెళ్తున్నారు. అలాగే ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా మీకు కొంత అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. వీరికి కూడా కోర్టు విషయాలు, కోర్టు పరమైన సంబంధంగా ఉండే విషయాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. విద్యార్థులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. మధ్య మధ్యలో కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావటం, పరీక్షకి ప్రిపేర్ అవుతున్న వారికి కొన్ని డౌట్స్ ఉండటం, రాయగలమా లేదా, చదవగలమా లేవా, ఇలాంటి ఇన్హిబిషన్స్ ఉండటం, ఇలాంటి డౌట్స్ ఉండటం, ఇవి మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో పేరెంట్స్ కనుక వాళ్ళతో కూర్చొని కొంచెం వాళ్ళని వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోటి సమయం కనుక గడపగలిగితే తప్పనిసరిగా మీ యొక్క సంతానము చక్కగా ఎగ్జామ్స్ అవి రాయగలరు. అలాగే ఉద్యోగస్తులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది, ఆర్థికంగానూ ఉంది. అలాగే లీవ్స్ లాంటివి పెట్టే అవకాశాలు ఉన్నాయి. వర్క్ ప్రెషర్ అనేది కొంచెం వీరికి ఈ వారం ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకి కూడా ప్రెషర్ అయితే ఉంటుంది కానీ ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ప్రయాణాలు అధికంగా ఉంటాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే వివాహాది శుభకార్యాల్లో మీరు కూడా పాలు పంచుకుంటారు. మీ ఇంట్లో వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. దీంతో పాటు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచిగా సంబంధాలు కుదిరి మంచిగా పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఖర్చుతో కూడిన వారమే అయినా ఈ విషయాలు కూడా ఇక్కడ సైమల్టేనియస్గా మీకు నడుస్తూ ఉంటాయి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారు శివ శివారాధన చేస్తూ ఉండటం, స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటం, అలాగే ఆలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, నవగ్రహాల స్తోత్రం చదువుతూ ఉండటం వల్ల చాలా వరకు వీళ్ళకి లైఫ్ అనేది ఈ వారం అంతా సింపుల్గా సూపర్గా ముందుకు వెళ్ళిపోతుంది. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి అయితే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అనవసరపు ప్రయాణాలు ఉండటం, ఖర్చులు ఉండటం ఇలాంటివి కనపడుతున్నాయి. అవకాశాలు వచ్చినా కూడా అవి వీరికి అంత అనుకూలంగా ఉంటాయా అన్న ప్రశ్న వీరికే డౌట్ఫుల్గా ఉంటూ ఉంటుంది. ఎప్పటి నుంచో పెండింగ్ పడ్డ పనులు ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా ఈ వారం మూవ్మెంట్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఆపర్చునిటీస్ గురించే మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే మీకు వచ్చే ఆపర్చునిటీస్ ఏవి కూడా మీకు సమంజసంగా ఉన్నాయా లేదా అని మీరు మీ మీలో మీరే కొంచెం తర్జన భర్జన పడుతూ ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. సంతానానికి అనుకూలంగా ఉంది, భార్యాభర్తల మధ్యన అనుకూలంగా ఉంది, ఆర్థికంగా కూడా ఈ వారం కొంత మీకు అనుకూలంగానే ఉంది. అలాగే వ్యాపారస్తులకి కూడా పనులైతే ఏవైతే ఆగిపోయాయో, ఏవైతే అగ్రిమెంట్స్ ఆగిపోయాయో, ఏవైతే నెగోసియేషన్స్ ఆగిపోయాయో ఇవన్నీ కూడా మీకు ఈ వారం ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. విద్యార్థులకి బాగుంది, సంతానానికి బాగుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. కోర్టు పర పరంగా ఉన్న విషయాలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఈ వారం చాలా యాక్టివ్గా మనకేమీ కనిపించట్లేదు. కాబట్టి ఏంటంటే కోర్టు విషయాలు ఏమైనా ఉన్నా అవి పోస్ట్పోన్ అవటం కానీ, లేకపోతే అసలు ఈ వారంలో ఏమీ ఉండకపోవడం కానీ ఇలాంటివి జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సో వీరికి కూడా కొంతవరకు చెప్పుకోవాలనంటే ఉద్యోగం గురించి, వ్యాపారం గురించిన ఆలోచన వీరికి అధిక శాతం ఈ వారం అంతా కూడా ఉండబోతోంది. కంటికి సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు రావటం, కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఉండేందుకు అవకాశాలు అధిక శాతం కనపడుతున్నాయి పొట్టకి సంబంధించి. కాబట్టి అంటే స్టమక్కి సంబంధించి, ఫీట్కి సంబంధించి, అలాగే కంటికి సంబంధించిన ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం ఉంది కనుక ఈ విషయాలలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశివారు మాత్రం వారి యొక్క జన్మ జాతకం ప్రకారంగా వారికి నడుస్తున్న దశ ఏదైతే ఉందో దాని ప్రకారంగా వాళ్ళు శాంతులు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళటం, స్వామివారికి సింధూరంతో అలంకరణ చేయటం, అలాగే స్వామివారికి చక్కగా తమలపాకుల మాలని సమర్పిస్తూ ఉండటం. దీని వలన కోర్టు పరమైన విషయాలు, ఆర్థికపరమైన విషయాలు, రుణాలు, అప్పులు, బాధలు, కంటికి సంబంధించిన ఇలాంటి అనేక రకాల రుగ్మతలు, అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.